Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకుని సంజీవపురం వెల్ఫేర్ అసోసియేషన్ బబ్లు చక్రం ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గణేష్ మండప నిర్వాహకులు మాట్లాడుతూ, మా అసోసియేషన్ మెంబర్స్ బస్తీవాసులు వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ అన్నదాన కార్యక్రమం మరియు లడ్డు వేలంపాటలో ఒక లక్ష ముప్పై ఐదు వేలు పలికిన లడ్డు సొంతం చేసుకున్న సివిల్ కాంట్రాక్టర్ పద్మారావుకి ఈ ఘనత దక్కిందన్నారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు, యువత వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో ఎంతో ఘనంగా ఊరేగింపుగా ఆటపాటలతో ట్యాంక్ బండ్ నిమజ్జనానికి బయలుదేరిన మా అసోసియేషన్ వినాయకుడని తెలిపారు. ఈ కార్యక్రమానికి జగదీష్, సూర్యప్రకాష్, నారా నరసింగ్, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.
గురించే పాడామన్నా. తర్వాత పాడిన తర్వాత ఈ పాప పుట్టింది. ఈ పాడినాక ఈ పాప పుట్టింది. ఈ పాప పుట్టిన కానీ కంటిన్యూగా మాకు వస్తుందండి. రెండు సార్లు పాడినాక ఈ పాప పుట్టింది.
బౌద్ధ నగర్ సంజీవపురం పార్సిగుట్ట ఈ గణనాథుడి సంజీవపురం వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు గత ముప్పై ఏళ్ళ సంధి నిర్వహిస్తున్నారు. ఈ లడ్డు ఒక ప్రత్యేక ఉంది. ఈ లడ్డు వేలంపాట గత ముప్పై ఏళ్ళ సంధి జరగబడుతుంది. కావున ఈ ఈ లడ్డు గత మూడేళ్ల సంధి ఈ యొక్క పద్మారావు గారు కొనుగోలు చేస్తున్నారు. ఇది నాలుగో సంవత్సరం కూడా ముందుకు వచ్చారు. ఈయన ఒక్క లక్ష ముప్పై ఐదు వేలకి లాస్ట్ టైం ఒక్క లక్ష ఏడు వేల ఐదు వందలకు సొంతం చేసుకున్నాడు. ఈసారి ఒక్క లక్ష ముప్పై ఐదు వేలకి కైవసం చేసుకున్నాడు పద్మారావు గారు. మరి ఇది నాలుగోసారి ఆయన ఎందుకు ముందుకు వస్తుండో మాకు కూడా తెలియదు. కానీ ఈ లడ్డు ప్రత్యేకత ఉన్నది కాబట్టి ఇక్కడ అన్నగారు చాలా ఆసక్తి చూపిస్తున్నాడు. ఆయనకి మంచి జరిగింది, మంచి జరగాలని మా కమిటీ సభ్యులతో అందరం కూడా కోరుకుంటున్నాము. మరి మా
మాకు ఈ సంజీపురం వెల్ఫేర్ బాగా ఉత్సాహం ఉన్నది. మా టీం మెంబర్ సందీప్ అండ్ సంజీవ్ వాళ్ళందరూ మాకు సహకరించారు. మాకు ఈ గణనాథుని ప్రత్యేకంగా ప్రతి ఒక్కసారి ఈ లడ్డు వేలంపాటలో గత కొన్ని సంవత్సరాల కింద నేను ఈ వేలంపాటలలో లడ్డు కైవసం చేసుకొని నేను సొంతంగా ఇల్లు కొనుక్కున్నాను. నేనే నిదర్శనం. మళ్ళీ ప్రతి ఒక్కరికి ఈ లడ్డు వేలంపాట కొన్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఆశీర్వాదం గణనాథుడు ఎక్కడికైనా ఇస్తారు. మా సంజీవపురం వెల్ఫేర్ ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. జై గణేష్ మహారాజ్ కి.